రెండు సంవత్సరాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీరు వచ్చిన తర్వాత సామాన్య సినీ కార్మికుడితో పాటు గొప్ప సినీ హీరోలకు కూడా మీ వేధింపులు తప్పలేదు. బెదిరించారు, కేసులు పెట్టారు, జైల్లో పెట్టారు, చివరికి సెటిల్మెంట్ చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా చాలామంది భయపడి ఇవాళ సినీ కార్మికుల యొక్క శాతమే సినీ రంగంలో బ్రతికేటువంటి వాళ్ళ ఓటర్లు హైదరాబాద్ వదిలిపెట్టి చెన్నైకి, బెంగళూరుకి, ముంబైకి వలస వెళ్ళారు. అది మీ పుణ్యమే రేవంత్ రెడ్డి. నిన్న మీరు ముఖ్యమంత్రి హోదాలో పోలీస్ గ్రౌండ్స్ను మీరు వాడుకోవడము ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలకు విరుద్ధము. పోలీస్ అధికారులారా, మీరు కూడా రివ్యూ చేసుకోండి. మీరు చేసే ప్రతి తప్పు, మీరు నమోదు చేసే ప్రతి తప్పుడు కేసులు తప్పకుండా సమాధానం మళ్ళీ తిరిగి సమాధానం వస్తుంది. దానికి మీరే బాధ్యత వహించాలి. ముఖ్యంగా నిన్న సినీ కార్మికులు వస్తారని చెప్పి పదివేల కుర్చీలు వేస్తే పది శాతం నిండే దిక్కు లేదు. మీరే అందరూ చూశారు. అందులో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చి అందులో కూర్చుండబెట్టారు. సినీ కార్మికులకు సంబంధించి అనేక యూనియన్ల గ్రూపులలో మంత్రుల పేరు మీద, వాళ్ళ స్థానిక లీడర్ల పేరు మీద, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పేరు మీద హెచ్చరికలతో కూడినటువంటి తప్పకుండా రావాలే అనేటువంటి ఒత్తి నొక్కి మాట్లాడేటువంటి వర్డ్స్ పెట్టి మెసేజ్లు పెట్టడం ద్వారానే ఆ మాత్రం ఐదారు వందల మంది సినీ కార్మికులు సభకు హాజరైనలు. నిన్న వారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో అవన్నీ హామీలు రెండు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి స్థానంలో రేవంత్ రెడ్డి ఎందుకో హామీలు నెరవేర్చలేదు. నువ్వే అనగదొక్కినావు, నువ్వే బ్లాక్మెయిల్ చేసినావు, నువ్వే సెటిల్మెంట్ చేసుకున్నావు, నువ్వే వాళ్ళ ఆస్తులను నువ్వు నీ కుటుంబ సభ్యులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆస్తులు రాసుకున్నారు, వాళ్ళని జైల్లో పెట్టిళ్ళు, భయభ్రాంతులకు గురి చేసిళ్ళు, చాలా సినిమాలు తీసే పరిస్థితి లేకుండా చేసిళ్ళు హైదరాబాద్ సెంటర్లో చేసి మళ్ళీ ఇవాళ ప్రేమ వలకబోతున్నంటే అది ఓట్ల కోసమే, అది నీ కోసమే, నీ అభ్యర్థి కోసమే అనేటువంటిది అర్థం చేసుకోలేనంత అమాయకులు కాదు సినీ రంగ ప్రముఖులు అనేది గమనించాలని చెప్పి హెచ్చరిస్తారు. నిన్న సినీ కార్మికులకు కొత్త సినిమా చూపెట్టిన రేవంత్ రెడ్డి గారు వారికి సంబంధించిన నాలుగు ప్రముఖ హామీలను వారు వినిపించారు. మంచిదే, కానీ మీరు నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చనటువంటి దౌర్భాగ్య స్థితిలో తప్పించుక తిరుగుతున్నటువంటి ముఖ్యమంత్రి, కేబినెట్ మంత్రులు, మీరు గ్రామాల్లో పోయే పరిస్థితి లేదు, మీరు స్థానిక ఎన్నికల్లో పోయే ధైర్యం లేదు, మీరు తప్పించుకుని ఉండేటువంటి పరిస్థితిలో అనేక స్కీములు నత్తనడక నడుస్తూ ఉన్నాయి. ఇవాళ కొత్తగా ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే తప్ప అది నిలబడేది కాదు. సినీ కార్మికులు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రేపు ఎన్నికల తెల్లారి గతంలో రెండేళ్లుగా సినీ రంగంపై జరిగినటువంటి ఏ రకమైన అవమానాలు, ఏ రకమైన కేసులు, ఏ రకమైన బ్లాక్మెయిల్ రాజకీయాలు నడిచినాయో కాంగ్రెస్ పార్టీ రేపు ఎన్నిక గట్టెక్కిన తెల్లారి మళ్ళీ అదే జరుగుతుంది. ఈ ఎన్నికలన్నీ కూడా బక్వాస్, బోగస్, ఇదందరూ అర్థం చేసుకోవాలని చెప్పి కోరు. ఇవాళ రౌడీలు బెదిరిస్తే పోలీసుకు చెప్పుకోవాలి, కానీ పోలీసులు రౌడీలు కలిసి వాళ్ళు ఏరియాలు పంచుకొని, కాలనీలు పంచుకొని, బస్తీలు పంచుకొని బెదిరిస్తే ఎవరికి చెప్పాలనో ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది ప్రజల చేతుల్లో ఉన్నటువంటి గొప్ప ఆయుధం, రాబోయేటువంటి ఓటు. దాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుత వాతావరణంలో ఆ ఓటును సద్వినియోగం చేసుకోవాలని చెప్పి జూబ్లీహిల్స్ ప్రజలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ కాలనీ మరి ప్రెసిడెంట్లను సెక్రటరీలు బెదిరిస్తూ ఉన్నారు, మసీదులలో పోయి మరి వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు, చర్చిలో పోయి వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు. కొన్ని ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో రాజకీయాలకు సంబంధం లేని ఆర్గనైజేషన్ కూడా వారు కూడా బెదిరింపులు అనేక కోకోల్లో జరుగుతూ ఉన్నాయి. రోడ్ల మీద అవపడేటువంటి బీఆర్ఎస్ వాళ్ళను ఇతర వాళ్ళను కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. హైదరాబాద్ ప్రశాంతంగా ఉండాలి. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక చిన్న గొడవ, చిన్న ఇన్సిడెంట్ లేనటువంటి మరి నగరం ఇవాళ హైదరాబాద్. ఇది ప్రశాంతంగా ఉంటేనే అన్ని వర్గాల ప్రజలకు, అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలకు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు అందరూ కూడా అది శ్రేయస్కరం, అందరూ కూడా శుభప్రదం. కాబట్టి ప్రశాంత వాతావరణంలో ఉండాలంటే బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలి. రౌడీ పోలీస్ రాజ్యం మరి కావాలంటే కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచించాలని చెప్పి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు జూబ్లీహిల్స్ నుంచి తిరిగి పోలేరు అంటున్నాడు నవీన్ యాదవ్ గారు. వారు ఎమ్మెల్యేగా అయితే రౌడీ ఎమ్మెల్యే అవుతాడు. తన వల్ల ఈ ప్రాంతంలో నివసించే ప్రజల యొక్క స్వేచ్ఛ ఏ విధంగా ఉంటుందో జూబ్లీహిల్స్ ప్రజలు అర్థం చేసుకొని ఓటు వేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే వ్యక్తి సహనం ఇప్పుడే కోల్పోతున్నాడంటే ఆ సంకేతం ఏందో, గ్రౌండ్లో సిచ్యువేషన్ ఏందో, ప్రజల నాడేందో ఇప్పటికే అర్థమైపోయింది. ఓటమిని, ప్రజాస్వామ్యంలో ఓటమిని అంగీకరించాల్సిందే. కానీ దాన్ని రౌడీ రాజ్యం తీసుకొచ్చి రౌడీ పోలీస్ ఒకటై ఏదో గెలుస్తామనుకుంటే అది భ్రమ. అది ప్రజాస్వామ్యంలో నిలబడదు. ప్రజలు దానికి మేధావులు, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలు చాలా అన్ని వర్గాల, అన్ని రాష్ట్రాల మరి నుంచి వచ్చినటువంటి వాళ్ళు చాలామంది మేధావులు ఉంటారు, అన్ని రంగాల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు అన్ని విధాలా ఆలోచించే ఓటు వేస్తారనే విశ్వాసం బీఆర్ఎస్కు ఉన్నది.